తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని జమ్ము కశ్మీర్ గవర్నర్ సిహెచ్ మనోజ్ సిన్హా దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టువస్త్రంతో సత్కరించారు. ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు.
Balaji, that since last four years, I am able to come here on New Year. I pray to Govinda, let us bless us all and so that the country may rise to the height and peace, prosperity and development of India may go to a next height. Thank you.
Logo వెనక పెట్టు సార్. తోడా పీచే సార్.
నీ కెమెరా వస్తుంది సీనియర్.
నేను ఏడున్నాను రా రే.
ఏం పడితే
Temple shot sir.
Okay sir.
పట్టుకో. నన్ను చూసాడా మళ్ళా?
వెనక్కి వచ్చారు ఎందుకు ఊరికి?
సార్ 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 వెళ్ళండి సైడ్ సైడ్. వదిలే చాలే, వదిలేండి గురు. వదం వదరా వదిలే.
Balaji.
మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి, నాయకులు, కార్యకర్తలు, ఇనమడుగు, జమ్మిపాలెం గ్రామ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు రైతు కార్యదర్శి. కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, ఎంపీటీసీ, ఇనమడుగు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటూ మీ సోము అనిల్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి మరియు విడవలూరు మండల ప్రజలకు, రామతీర్థం గ్రామస్తులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ వనమాల జనార్దన్ రావు, భాషా యూత్ ఫౌండేషన్, రామతీర్థం.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, బీజేపీ కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
మన ప్రధాని మోడీ గారి నాయకత్వంలో ప్రజలందరూ అభివృద్ధి పదంలో పయనించాలని ఆకాంక్షిస్తూ.
మీ ముడమాల రమేష్ రెడ్డి, బీజేపీ నాయకులు, ఉదయగిరి.